మావోయిజం స్టార్ట్ అయినప్పుడు వాళ్ళు పేదరికంలో వ్యవహారాలతోనే ఉండేవాళ్ళు. వాళ్ళు తినటానికి అది కూడా అట్లాంటి తిప్పలే పడుతుండేవాళ్ళు. ఈవెన్ పేదల ఇళ్లలోనే తింటుండేవాళ్ళు. ఆ కాన్సెప్ట్లో నడిచారు.
హ్మ్.
తర్వాత మీరు అబ్జర్వ్ చేస్తే రాజశేఖర్ రెడ్డి వచ్చిన తర్వాతన ఆ చర్చలు జరిగినప్పుడు వాళ్ళకి మొట్టమొదటిసారి ఫైవ్ స్టార్ హోటళ్ళల్లో పడుకోవడాలు, హైయెస్ట్ లగ్జరీ ట్రీట్మెంట్ చూశారు, ఫుడ్ కానీ బెడ్ కానీ ఉండటం కానీ. ఆ తర్వాత వాళ్ళకి ఆ విధమైనటువంటి దాని మీద మోజు స్టార్ట్ అయింది.
హ్మ్.
ఆ తర్వాత నుంచినే కదా మావోయిజం పతనం.
హ్మ్. అవును. హ్మ్.
ఎప్పుడైనా ఒకళ్ళని నాశనం చేయాలి అంటే, లేదా ఒకళ్ళని ఇంత ఇక నా జీవితం ఇది పోకూడదు అని ఫీలింగ్ కల్పించాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు గారు కావాలని కల్పించలేదు, ఆయనతో సమానంగా చూసుకుంటున్నాను పవన్ కళ్యాణ్ అనేది కాపులకు కూడా సంకేతం వెళ్ళాలన్న ఉద్దేశంతోనే ఆయనకి ఆ బెనిఫిట్స్ ఇచ్చారు. ఇప్పుడు ఈవెన్ మీరు తెలంగాణలో కూడా అబ్జర్వ్ చేస్తే వాళ్ళు అక్కడ బోల్డ్ హెలికాప్టర్లు వాడుతున్నారు.
హ్మ్.
మంత్రులు కూడా ఇప్పుడు అక్కడ ఇదివరకు బై రోడ్డు పోయేవాడు ఎవడో కూడా ఇప్పుడు అందరూ హెలికాప్టర్లే వాడుతున్నారు.
హ్మ్.
మంత్రులు కూడా భట్టి విక్రమార్క హెలికాప్టర్లే వాడుతున్నారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి హెలికాప్టర్ హెలికాప్టర్ లేకపోతే మానేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అవసరమైతే ఇద్దరు ముగ్గురు మంత్రులు కలిసి హెలికాప్టర్లోనే పోతున్నారు తప్పించి బై రోడ్డు వెళ్ళడం మానేశారు అక్కడ కూడా.
హుహు. అది. హ్మ్.
అంటే వీళ్ళకి ఒకసారి లగ్జరీ అలవాటు అయ్యాక అది వదులుకోలేరు.
అవును.
ఇప్పుడు ఈయన అది ఎందుకు వదులుకుంటాడు ఈయన ఇప్పుడు?
హ్మ్. హ్మ్.
కాబట్టి ఈయన వాళ్ళ రోజున తన కార్యకర్త తన వాళ్ళు ఇవన్నీ జీవితంలో సహజం అనేటటువంటి ఒక ఫీలింగ్ వచ్చింది.
హ్మ్.
సినిమాల్లో కష్టాలు కూడా సహజంగా ఉంటాయి కదా.
హ్మ్.
కాబట్టి.